ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పంచాయతీ ఎన్నికల హడావిడి తెల్లవారుజాము నుంచి కనిపిస్తోంది. కొన్ని గ్రామాల్లో సమస్యాత్మక కేంద్రాలున్నాయని గుర్తించి అలాంటి చోట్ల ముందే బందోబస్తు పెంచారు. కొన్ని చోట్ల పికెటింగ్ ఏర్పాటు చేశారు. వందల మందిని బైండ్ ఓవర్ చేశారు. ఓటరు చైతన్యం పెంచేందుకు మోడల్ పోలింగ్ బూత్లు కూడా ఏర్పాటు చేశారు. సెల్ఫీ పాయింట్లను కూడా ఏర్పాటు చేశారు. కొన్ని చోట్ల పోలింగ్ బూత్లను సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రెండో విడత పోలింగ్ ప్రారంభమైంది. ఏడు గంటలకు ఉదయం ఏడు గంటల నుండి మధ్యాహ్నం ఒకటి గంటల వరకు ఆ పోలింగ్ జరగబోతుంది. దీనికి సంబంధించి సమస్యాత్మక ప్రాంతాలు దాదాపుగా డెబ్బై ఐదు సమస్యాత్మక ప్రాంతాలు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నాం. ఆదిలాబాద్ జిల్లాలో మావల కేంద్రం వద్ద ఇప్పటికే ఒడివిడిగా ఓటింగ్ ఓటింగ్ ఓటర్లు వస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటుగా ఎస్పీ ఉన్నారు. మొదటి విడతలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది, కౌంటింగ్ కూడా ముగిసింది. కానీ రెండో విడత సమస్యాత్మకమైన ప్రాంతాలు ఆదిలాబాద్లో ఎన్ని ఉన్నాయి, ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి ఏంటి, ఓటర్లకు ఏం చెప్తారు?
అంటే దాదాపు thirty eight critical polling locations మనం ఐడెంటిఫై చేశాము. ఈ థర్టీ ఎయిట్ కాకుండా కూడా ఇంకా పది ఇరవై మనం ఇంకా విలేజెస్ ఎక్కడైనా లాస్ట్ ప్రతిసారి గొడవ అవుతుంది, అది కూడా కొన్ని ఐడెంటి ట్రబుల్ ప్రోన్ విలేజెస్ పేరుతో ఐడెంటిఫై చేయడం జరిగింది. ప్రతి దానికి ఒక్కొక్క ఎస్ఐ ర్యాంక్ ఇవ్వడం జరిగింది. అట్లయినా ట్రబుల్ ప్రోన్ విలేజెస్కి గిమ్మ ఉండొచ్చు, లక్ష్మీపూర్ జైనత్లో ఉండొచ్చు, బెల్లలో సిర్సన ఉండొచ్చు. అట్లా కొన్ని విలేజెస్ ఐడెంటిఫై చేసి అక్కడ ఒక్కొక్క ఎస్ఐ ర్యాంక్ ఏర్పాటు చేశాము. సో that ఏం గొడవ కాకూడదు. మళ్ళీ కౌంటింగ్ తర్వాత కూడా అదే బందోబస్తు మళ్ళీ ఏర్పాటు కంటిన్యూ అవుతుంది. ఇంకా కొన్ని ఫోర్స్ మనం ఎక్స్ట్రా రిజర్వ్లో పెట్టుకున్నాము. వాళ్ళు కూడా ఎక్కడెక్కడ గొడవ అయిన ఛాన్సెస్ ఉన్నాయి, ఎక్కడెక్కడ పోటీ టఫ్గా జరిగినాయి, అక్కడ కూడా వాళ్ళకి పంపి that counting పీస్ఫుల్గా జరగాలి, అది చూసుకుంటాం.
ఈరోజు ఏమన్నా ప్రలోభాలకు సంబంధించి నిన్న నైట్ నుంచి ఏమన్నా కంప్లైంట్స్ అట్లా వచ్చాయా? ఇప్పుడు గిట్ట
వచ్చినాయి. దానికి మన రూట్ మొబైల్స్ అండ్ మన సెక్టర్ ఆఫీసర్స్ అటెండ్ అయ్యారు. వచ్చినాయి ఆల్మోస్ట్ I think ఇరవై ముప్పై వరకు వచ్చినాయి. మార్నింగ్ నుంచి కూడా స్టార్ట్ అయినాయి. దానికి ఒక సెపరేట్ ఎలక్షన్ సెల్ ఏర్పాటు చేయడం జరిగింది. అది మానిటర్ చేస్తుంది. ప్రతి కాల్కి మనం అటెండ్ అవుతున్నాము. దానికి I think నిన్న నైట్ దాదాపు ఆరు నుంచి ఎనిమిది వరకు కేసెస్ కూడా నమోదైనాయి. కొన్ని కొంతమంది దగ్గర క్యాష్, కొంతమంది దగ్గర లిక్కర్ కూడా దొరికినాయి. అది కూడా కేసు నమోదైనాయి. Thank you.
ఇది ఎస్పీ స్థాయి నుండి చెప్తున్నది. ఆదిలాబాద్లో ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా దాదాపుగా అన్ని సెంటర్లలో ఫోర్స్ఫుల్గా ఆ ఫోర్సును అలీ చేశాము. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూస్తామంటూ పోలీస్ శాఖ చెప్తుంది. ఇప్పటికే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా దాదాపుగా డెబ్బై ఐదుకు పైగా సమస్యాత్మకమైన ప్రాంతాలు ఉన్నాయి. మొదటి విడతలో చెదురుమదురు ఘటనలు తప్ప ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు. రెండో విడతలో మాత్రం అలాంటి పరిస్థితి ఉండదు, ప్రశాంత వాతావరణంలోనే ఎన్నికలు జరగ జరుగుతాయంటూ ఆదిలాబాద్ ఎస్పీ అఖిల్ మహాజన్ చెప్తున్నారు. Praveen Naresh, T V nine, Adilabad.